హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే episode fifty eight fifty eight. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. మౌని తన అన్నయ్య పెదనాన్నతో కలిసి వైజాగ్కి బయలుదేరింది. కారులో వెళ్తూ ఉంటే మౌని ఆలోచనలు అన్నీ ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నాయి. ఎక్కడ నుండి మొదలై ఎక్కడికి చేరుకుంది తను? అసలు ఎన్ని ఆటుపోట్ల నడుమ ఈరోజు తన జీవితం వాడి చేతిలో బలవ్వబోతుంది అనుకుంది. కానీ దేవుడు ఉన్నాడు. ఆమెని ఆ రాక్షసుడి చేతిలో పడకుండా తన పెదనాన్న అన్నయ్య వచ్చి కాపాడారు. ఎక్కడికి వెళ్ళిపోయారు రామ్ గారు? నా జీవితం బలయ్యాక నన్ను చూడ్డానికి వద్దామనుకున్నారా అనుకుంది. అలా ఆలోచిస్తూనే కళ్ళు మూసుకొని నిద్రలోకి జారుకుంది మౌని. అలా కళ్ళు మూసుకున్న మౌని మళ్ళీ కళ్ళు తెరిచింది రెండు రోజుల తరువాతే. ఒక పెద్ద ఇంట్లో విశాలమైన బెడ్రూమ్లో ఉంది మౌని. అప్పుడే మత్తుగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తూ ఉంది. ఒక మధ్య వయసు ఉన్న ఆవిడ అప్పుడే ఆ రూమ్లోకి వచ్చి మౌనిని చూసి అమ్మ మౌని అని పిలిచారు. మౌని ఆవిడని చూసి పెద్దమ్మ అంది. హా తల్లి నేనే అంటూ ఆవిడ మౌనిని హత్తుకొని గట్టిగా ఏడ్చారు. ఏంట్రా తల్లి ఇలా అయిపోయావు అంటూ పెద్దమ్మ అంటూ మౌని కూడా ఆవిడని పట్టుకొని ఆమెలో ఉన్న బాధ అంతా పోయేలా గట్టిగా ఏడ్చింది మౌని. వీళ్ళ ఏడుపు విని మౌని పెద్దనాన్న అన్నయ్య కూడా ఆ రూమ్లోకి వచ్చారు. పెద్దమ్మ, అమ్మ అమ్మ కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అని వెక్కిళ్ళు పెడుతూ చెబుతూ ఉంది మౌని. ఊరుకో తల్లి, నీకు మేము ఉన్నాం కదా బంగారం. మీ నాన్న చేసిన పనికి మీరెక్కడ ఉన్నారో కనుక్కోవడానికి మాకు ఇన్ని రోజులు పట్టింది. తీరా మీరు ఎక్కడ ఉన్నారో తెలిసేసరికి అమ్మా నాన్న లేకుండా పోయారు. నువ్వేమో ఈ పరిస్థితుల్లో ఉన్నావు అన్నారు ఆవిడ. శారద, ఇప్పటికే అమ్మ ఏడుస్తూ ఉంటే నువ్వు ఊరుకోపెట్టాల్సింది పోయి నువ్వు కూడా ఏడుస్తున్నావా అంట అంటూ వచ్చారు మౌని పెదనాన్న రాజేంద్ర గారు. అవునమ్మా, చెల్లిని ఓదార్చాల్సింది పోయి నువ్వు కూడా తనతో పాటు ఏడుస్తున్నావా అంటూ వచ్చాడు ఆదిత్య. వచ్చి మౌని పక్కన కూర్చున్నాడు. అన్నయ్య అని ఆదిత్యాని పట్టుకుంది మౌని. హా మౌని, ఇక నుండి నీకు మేము ఉన్నామురా. బాబాయ్ చేసిన తప్పు వల్ల మనం ఇన్ని రోజులు దూరంగా ఉన్నాం. కానీ ఇప్పుడు మాత్రం నిన్ను మేము వదిలిపెట్టము. నువ్వు ఇన్ని రోజులు పడిన బాధ అంతా ఈ రోజుతో పోయింది. ఇక నువ్వు ఎలాంటి బాధలు పెట్టుకోకూడదు మౌని. నీకు ఇష్టం లేకుండా ఇక నుండి నీ లైఫ్‌లో ఏది జరగదురా. నీకు నచ్చినట్టుగా బతికే హక్కు నీకు ఉంది. కాబట్టి ఇక అవన్నీ మర్చిపోరా అన్నాడు ఆదిత్య. ఏంటి ఆదిత్య, ఏం మాట్లాడుతున్నావు? జరిగింది మర్చిపో అంటే నీ చెల్లికి జరిగిన పెళ్ళిని కూడా మర్చిపోమని చెప్తున్నావా నువ్వు అని అడిగారు శారదా గారు. అవునమ్మా, తనకి ఇష్టం లేకుండా జరిగిన పెళ్ళి అది. పైగా అలాంటి వాడితో. అలాంటి వాడు నా చెల్లితో ఉండడానికి నేను అస్సలు ఒప్పుకోను అన్నాడు ఆదిత్య కోపంగా. వాళ్ళ మాటలకి మౌనికి జరిగిందంతా వాళ్ళకి తెలుసు అని అర్థమైపోయింది తనకి. అలాగే సుమిత్ గురించి కూడా వాళ్ళకి తెలుసు అని అనుకుంది. పెళ్ళి అంటే ఆషామాషీ కాదు ఆదిత్య. అది నీ చెల్లి జీవితం. ఒక్కసారి పెళ్ళయ్యాక భర్త ఎలాంటి వాడైనా జీవితాంతం అతడితోనే ఉండి అతన్ని మంచిగా మార్చుకోవాలి తప్ప అలా మర్చిపోవాలంటే కుదరదు ఆదిత్య అన్నారు శారద గారు. అసలు వాడే నా చెల్లికి వద్దు అంటే ఇంకా వాడిని మార్చుకోవాలి, మంచిగా ఉండాలి అంటావేంటమ్మా నువ్వు అన్నాడు ఆదిత్య. ఆదిత్య, ఇది నువ్వో మీ అమ్మో నేనో ఆలోచించుకోవాల్సిన విషయం కాదు. నీ చెల్లి ఆలోచించాల్సిన విషయం. కాబట్టి తనకి నచ్చినట్టుగా ఉండనివ్వండి. తనకిష్టమైంది ఏది మనం కాదు అనడానికి ఉండదు. అర్థమైందా అన్నారు రాజేంద్ర గారు. రాజేంద్ర గారి మాటలకి తల్లి కొడుకులు ఇద్దరూ సైలెంట్ అయిపోయారు. ఆయన మౌని దగ్గరికి వచ్చి, తల్లి, ఇక్కడ నీ ఇష్టానికి విరుద్ధంగా ఏది జరగదురా. కానీ ఇప్పుడే నువ్వేది ఆలోచించకు. నీ ఆరోగ్యం అస్సలు బాలేదు తల్లి. మనం వచ్చిన రోజు నుండి ఇదిగో ఇవాళ కళ్ళు తెరిచావు నువ్వు రెండు రోజుల నుండి. ఇప్పుడే కాస్త జ్వరం తగ్గింది నీకు. ఇప్పుడే నువ్వు ఏది డిసైడ్ చేసుకోమని మేము చెప్పడం లేదు. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. నువ్వు మాత్రం ప్రశాంతంగా ఉండు తల్లి. ఇక నుండి ఏది జరిగినా నీకు మేమందరం ఉన్నాం. అది మర్చిపోకు. నీకెవ్వరూ లేరు అని ఎప్పుడూ అనుకోకు తల్లి. సరేనా అన్నారు ఆయన. మ వాళ్ళ మాటలకి మౌనికి దుఃఖం పొంగుకు వచ్చింది. ఇన్ని రోజులు తనకి ఎవరూ లేరు అనుకుంటూ చాలా బాధపడింది. కానీ ఇప్పుడు వాళ్ళందరినీ చూసేసరికి ఆమెకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. మౌని రాజేంద్ర గారి చేయిని పట్టుకొని, ఎన్ని రోజులు ఏమైపోయారు పెద్దనాన్న? మీరు అసలు ఎక్కడికి వెళ్ళిపోయారు? మీరు వస్తారేమోనని నేను చాలా ఎదురు చూశాను తెలుసా? కానీ మీరెవ్వరూ నా దగ్గరికి రాలేదు. ఆ నీచులు అమ్మా నాన్నని ఇద్దరిని చంపేశారు తెలుసా అని చెప్పుకుంటూ చాలా ఏడ్చింది మౌని. రాజేంద్ర గారు మౌని తల మీద చేయి వేసి తనని ఊరుకోబెడుతూ, అన్నీ తెలుసుకున్నామమ్మా, అన్నీ తెలుసుకునే నీ దగ్గరికి వచ్చాను. కానీ నేను వచ్చేసరికి జరగరాని ఘోరాలన్నీ జరిగిపోయాయి.
ఇన్ని రోజులు మీరెక్కడ ఉన్నా సుఖంగా, సంతోషంగా ఉన్నారు అనుకున్నాను. కానీ నా తమ్ముడికి ఇలా జరిగింది అని నేను కలలో కూడా ఊహించలేకపోయాను అని తమ్ముడి మరణం గుర్తు చేసుకొని రాజేంద్ర గారు కూడా ఎమోషనల్ అయ్యారు. నాన్న కంట్రోల్ అవ్వండి అని ఆయన భుజంపై చేయి వేశాడు ఆదిత్య బాధగా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.